మా పారాయణంలో ఒక ఆవిడ కొత్తగా ఇల్లు కట్టుకున్నారటండి. గృహప్రవేశం అంతా అయిపోయిన తర్వాత ఏడుకొండల స్వామిది గానామృతం పెట్టుకుంటా అని చెప్పి దండం పెట్టుకున్నట్ట. సరే అయితే అందరినీ పిలిచారు. ఎంత సింపుల్గా చేయించేసుకున్నారంటే అంత సింపుల్గా అన్నా సరే ఒక 25 మంది ముత్తైదువుని పిలుచుకు మాత్రం చాలా బాగా చేసుకున్నారండి. అసలు ఈ చేసుకోవాలన్న థాట్ రావడమే నిజంగా గొప్ప. గానామృతం అంటే ఇంట్లో చేసుకుంటే చేయించుకుంటే చాలా మంచిది. బాగా చేసుకున్నారైతే మాత్రం అందరూ రండి. నెక్స్ట్ మణిదీప వర్ణం చేసుకుంటాను. ఇలా పాపం ఆవిడ చెప్తుంటే నిజంగా ఆవిడ ఉత్సాహానికి నిజంగా హ్యాట్సప్ చెప్పచ్చండి. అందరూ రావాలి, ముత్తైదువులందరికీ పాపం ఈ తాంబూలాలన్నీ ఇచ్చి ఎంత యథావిధిగా చేసుకున్నారంటే అండి. అసలు నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా మనం కూడా ఇలా పెట్టుకోవాలి.
స్వామిని చూపెను భక్తులకు ఏడు కొండల వెంకటేశుడు చేయగ ఊరు వాడ ఆలకించగా చూచిన వారిదే పుణ్యము కాదా, పాడిన వారిదే జన్మము ధన్యం. శనివారము నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా. వారాలు గానము చేసిన సిరి సంపద. గోవింద వామన రామ గోవింద పరరామానుజ గోవింద బౌద్ధ కలికిధర గోవింద వేణుగాన ప్రియ.